నమస్కారం, ఎంఆర్ న్యూస్కి స్వాగతం. నేను మీ సరిత. నెల్లూరు జిల్లా కావలిలో ఏబిఎం స్కూల్లో పదవ తరగతి చదువుకున్న విద్యార్థులు ముప్పై ఐదు సంవత్సరాల తర్వాత కలిశారు. టీచర్స్ కాలనీ సమీపంలో ఉన్న కళ్యాణ మండపంలో పూర్వ విద్యార్థుల సమ్మేళన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. విద్యార్థులంతా చదువుకున్నప్పుడు చేసిన అల్లరిని, వారి పాత జ్ఞాపకాలను నెమరు వేసుకున్నారు. ఈ సందర్భంగా విద్యార్థులు వారికి విద్యను బోధించిన ఉపాధ్యాయులకు శాలువాలతో ఘనంగా సన్మానించారు. అనంతరం పలు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించి ఆనందంగా గడిపారు.
పాఠాలు తెలియకుండా కూడినవి చెప్పినట్టి బడి ఇది మా బడి. చదువులాది విద్యార్థుల లక్ష్యాల లక్షణంగా తీర్చిదిద్దిన అమ్మ వంటి మా
ఇంత అదృష్టం ఎప్పుడు వస్తుందండి? క్లాప్స్ కొట్టండి.
చదువులమ్మబడి ఇది మా బడి, చదువులమ్మబడి లక్షలాది విద్యార్థుల లక్ష్యాలను నెరవేర్చి, లక్షలాది విద్యార్థుల లక్ష్యాలను నెరవేర్చి లక్షణంగా తీర్చిదిద్దిన అమ్మ వంటి మా బడి ఇది మా బడి, చదువులమ్మబడి లక్షలాది విద్యార్థుల లక్షణంగా తీర్చిదిద్దిన అమ్మ వంటి మా బడి ఇది మా బడి, చదువులమ్మబడి.
నేను ఏబిఎం స్కూల్లో సిక్స్త్ నుంచి నైన్త్ వరకు చదివాను. మా నాన్నగారు ట్రాన్స్ఫర్ వల్ల వెళ్ళిపోయాము. ఆ స్కూల్లో చదవడం అంటూ మా లైఫ్ టర్న్ అయిపోయింది అనుకోవాలి. ఆ స్కూల్లో టీచర్స్ వల్ల, వాళ్ళు చెప్పిన చదువు వల్ల, వాళ్ళు మమ్మల్ని పెంచిన, మాకు చెప్పిన మంచి నడవడిక అయితేనేమి, ప్రతిదీ మా స్కూల్లో వాటర్ అన్నీ ఉన్నాయి. కల్చరల్ ప్రోగ్రామ్, ఎక్సర్సైజెస్ ఉన్నాయి హెల్త్ గురించి, మళ్ళీ ఫ్రీ ఎడ్యుకేషన్, పేదవాళ్ళకి అందరికీ ఫ్రీ చదువు, what not అన్నీ ఉన్నాయి. ఈ స్కూల్ లాంటి స్కూల్ ఇంకా వేరే ఈ జనరేషన్కి లేదనిపిస్తుంది నాకైతే. మా స్కూల్ గురించి చెప్ప.
కృతజ్ఞతగా ఉన్నాను. ఫ్రెండ్స్, నేను ఈరోజు సజీవంగా ఇక్కడ ఉన్నానంటే మీ నా ఫ్రెండ్స్ ప్రేమ, మీ ప్రార్థనలు నా వెంట వచ్చాయి. నా చదువు ప్రేమ వల్ల, మీ అందరి ప్రేమ వల్ల నేను ఈరోజు మీ ముందు నిలబడ్డాను. ఈరోజు నేను వచ్చానంటే దానికి కారణం కొంతమంది ఉన్నారు. అది రాజు, జగదీషు, జోషి, తర్వాత పేరు చెప్పండి నాకు, సురేష్, చిన్నమస్తాను, మురళి, మెయిన్ మెయిన్ మురళి, ఎక్కడ మురళి మెయిన్. కాబట్టి వాళ్ళ పేర్లు మర్చిపోయాను.
అందరు ఫ్రెండ్స్, ఒకసారి ఇక్కడ ఉన్న వాళ్ళల్లో ఏబిఎం స్కూల్లో ఉన్న వాళ్ళల్లో తాత లేని వాళ్ళు చేతులు ఎత్తండి. తాత లేని వాళ్ళు. ఓకే. సో ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి మనం ఈ యొక్క చదువుల వాళ్ళు ఈ విధంగా మనం కలుసుకోవడం చాలా ఆనందంగా ఉంది. కొంతమంది పేర్లు ఫ్రెండ్స్ని గుర్తుపట్టగలిగాను, కొంతమంది గుర్తుపట్టలేకపోయాను. సో శాస్త్రి సార్ని గుర్తుపట్టగలిగాను. అదేవిధంగా కొంతమంది మన సార్లు కూడా గుర్తు చేసుకున్నాను. ఈ సందర్భంగా బాలకోట సార్, హైమావతి మేడం కూడా గుర్తు చేసుకున్నాను. సో ఏబిఎంతో నాకున్నటువంటి సంబంధము నైన్త్ అండ్ టెన్త్ మాత్రమే. ఆ రెండు సంవత్సరాల్లో నేను మీ అందరితో చాలా కలిగి ఉన్నాను. సో నా విషయం, నేను నైన్త్ టెన్త్ ఇక్కడ చదవడం జరిగింది. తర్వాత వచ్చేసేసి M S C psychology and M B A H R చేయడం జరిగింది. అదేవిధంగా బీఎస్సీ ట్రైల్ అండ్ అగ్రికల్చర్ చేసి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో వృత్తిపరంగా వ్యవసాయ విస్తరణ అధికారిగా చేస్తూ ప్రవృత్తి నా ఇష్టమైనటువంటి సైకాలజీ అండ్ యోగా రంగంలో ఒక యోగా ఇన్స్టిట్యూట్, ఒక సైకాలజీ సెంటర్ నెల్లూరు నడుపుతున్నాను. Pranava Institute of Yoga and Wellness. Sir sir క్లుప్త పరిచయం.
లేనటువంటి కావాల్సింది ఏంటంటే మన ఫ్రెండ్స్ అందరిలో కూడా మన బ్యాచ్ అనేది అందరూ మిస్ చేసినటువంటి విషయం ఆయన నేను చెప్తున్నాను మీకు. మొన్నసారి జగదీష్ కూడా I remember that ఏమని చెప్పానంటే, "We are the batch of cyclone, the batch of cyclone" అని చెప్పి గుర్తు చేశారు. మనం చదివినటువంటి విద్యార్థులు ఏ సంవత్సరం కూడా ఎవరు కూడా చదవలేదు. మూడు నెలలు కరెంట్ లేదండి. ఎట్లా బాధలు పడ్డాం? చదివిన పుస్తకాలు లేవు. అరే గుడికి లేక చస్తుంటే చదివేంద్రా భయ్యా అన్నారు. అయినా కూడా మేము తగులాడి ఎట్లయినా సరే we have to read, we have to study, we have to complete. మనం ప- సాధించాలా, మన చదువును మనం అన్యాయం చేయకూడదు. Even government percentage also just like forty percent. ఈ రోజు నైంటీ టూ నైంటీ ఎయిట్ అట్లా వస్తుంది పర్సెంటేజ్. కానీ ఆ రోజు పేపర్ తీసి చూడండి మీరు, ఎయిట్ నైన్ నైంటీ బ్యాచ్ రెండు వందల కిలోమీటర్ల వేగంతో గాలి వీసినాయండి. ఎప్పుడైనా జరిగిందా? కానీ మాకు మేము ఎదుర్కొన్నటువంటి సమస్యలు nobody will can face. We are grateful that మనందరం ఇంత ఇంత ఐక్యమంగా ఉన్నదానికి కూడా అదొక కూడా that is also.
పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుండి ఎనభై తొమ్మిది వరకు ఏబిఎం స్కూల్లో చదువుకుని ఉన్నాను. అయితే మేము బోర్డింగ్లో మా బ్యాచ్ వెంగళరావు, అంబేద్కర్, రత్నం, శ్రీనివాస్, మేము ఎక్కువ కలిసి బోర్డింగ్లో ఉన్నాం కనుక వాళ్ళ.
చేతులు వదిలేయండి, చేతులు వదిలేయండి.